అమ్మవారి జాతర జరుగుతూ ఉంటుంది. ఇక బోనాల జాతర జరుగుతూ ఉంటే ఒక ఆవిడకి అమ్మవారు వస్తుంది. ఇక అమ్మవారి దగ్గరకు అందరూ వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న రమ్య కూడా అమ్మవారి దగ్గరకు వెళ్ళి ఇలా అడుగుతూ ఉంటుంది. నా కొడుకు కూతురు తప్పిపోయారు, వాళ్ళు నాకు ఎప్పుడు దొరుకుతారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అమ్మవారు అయితే పిల్లలిద్దరినీ కూడా గుర్తు తెచ్చుకొని ఇలా అంటూ ఉంటుంది. ఆ అమ్మవారు ఈ జాతరకి అందరినీ కూడా రప్పించిందే తల్లి, మీరందరూ కూడా ఈ జాతరలోనే ఉన్నారు, నీ ఇద్దరు పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు, నువ్వు వెళ్ళి ఈ జాతరలో నెతుక్కో అని చెప్పి ఆ అమ్మవారు అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే రమ్య ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఆ జాతర మొత్తం కూడా నెతుకుతూ ఉంటుంది. ఇక ఆ జాతర మొత్తం కూడా నెతుకుతూ గాలిస్తూ ఉంటుంది. ఎక్కడైనా బుజ్జి అలాగే మల్లిక వాళ్ళిద్దరూ కనిపిస్తారో ఏంటో అని చెప్పి తనైతే మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ అయితే ఒక పిల్లల సైన్యం అంతా కూడా ఉంటారు. ఇక పిల్లలందరూ కూడా అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటారు. అలా పిల్లలందరూ కూడా దండం పెట్టుకుంటూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న రమ్య అయితే అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి మల్లిక అలాగే బుజ్జి వాళ్ళిద్దరినీ కూడా చూస్తుంది. ఇక వాళ్ళిద్దరినీ చూసి రమ్య అయితే చాలా సంతోషిస్తుంది. ఇక తనైతే చాలా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక వెంటనే మల్లిక బుజ్జి వాళ్ళిద్దరినీ కూడా కలుసుకోవడం కోసం అక్కడ ఉన్న రమ్య అయితే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. బుజ్జి బుజ్జి అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. వచ్చేలోపే తనైతే ఒక్కసారిగా రాయి తన్నుకొని కింద పడిపోబోతుంది. ఇక తను కింద పడిపోకుండా ఆదికేశవ వచ్చి రమ్యని గట్టిగా పట్టుకుంటాడు. పట్టుకోవటంతో అక్కడ ఉన్న రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవరిలు అని చెప్పి ఇలా తనైతే పైకి చూస్తుంది. చూసేసరికి అక్కడ ఉన్న ఆదికేశవాన్ని చూసి రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి మీరా అని చెప్పి తనైతే షాక్లో ఉంటుంది. ఇక ఆదికేశవ కూడా రమ్యను చూసి చాలా సంతోషిస్తాడు. ఎన్నాళ్ళకి రమ్య మళ్ళీ నువ్వు నా ఎదుట పడ్డావు, ఈ అమ్మవారి ఈ అమ్మవారి ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉంటాయి, అందుకే ఈ జాతరలో నువ్వు నాకు ఎదురు పడ్డావని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆదికేశవని చూసి రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఆదికేశవ అయితే రమ్య పడిపోకుండా గట్టిగా పట్టుకుంటాడు. Please subscribe our channel.